వేద పురాణాల్లో Mahabharatha న్ని పంచమ వేదంగా చెప్తూ ఉంటారు. అలాంటి ఈ పురాణంలో ఎన్నో ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్స్పైరింగ్ స్టోరీస్ ఉన్నాయి. వీటిలో మనందరికీ తెలిసిన పాత్రలే కాకుండా షాకింగ్గా, మెస్మరైజింగ్గా ఉండే క్యారెక్టర్లు కూడా చాలా ఉన్నాయి. అలాంటి ఒక అద్భుతమైన క్యారెక్టర్ జరాసంధుడు గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఎవరైనా సరే ఈ భూమి మీదకి వచ్చే ముందు ఒకే తల్లి గర్భంలో ఉంటారు. కానీ ఇద్దరు తల్లుల గర్భంలో పెరిగి పుట్టినప్పుడేమో రెండుగా విడిపోయినటువంటి శరీర భాగాలతో పుట్టి అతి పరాక్రమవంతుడిగా మారినటువంటి ఈ వీరుడి కథ ఏంటో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా బర్త్ అండ్ ఎర్లీ లైఫ్. పూర్వం మగధ సామ్రాజ్యాన్ని బృహద్రథుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడికి ఇద్దరు భార్యలు. వీళ్ళు కాశీరాజుకు పుట్టిన కవల కూతుళ్ళు. వీళ్ళిద్దరినీ సమానంగా ప్రేమిస్తాను అని బృహద్రథుడు భార్యలిద్దరికీ మాటిస్తాడు. అయితే ఎన్ని మంగళకార్యాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా సరే అతడికి పిల్లలు పుట్టలేదు. ఒకసారి చండకౌశికుడు అనే ముని వీరి రాజ్యానికి వస్తాడు. పుత్రుణ్ణి ప్రసాదించమని రాజు ఆ మునిని ప్రార్థిస్తాడు. ముని ధ్యానం చేయడం మొదలు పెడతాడు. కొంతసేపటికి ఒక మామిడి పండు ముని ఒడిలోకొచ్చి పడుతుంది. దాన్ని మంత్రించి రాజు చేతికిస్తాడు. అతడు ఆ పండును తీసుకెళ్లి భార్యల చేతులు పెడతాడు. భార్యల్ని సమానంగా చూస్తానన్న మాటను బట్టి వాళ్ళు ఆ పండును రెండు సగాలు చేసి తింటారు. ఆ తరువాత ఇద్దరు భార్యలు గర్భాన్ని దాలుస్తారు. కొంతకాలానికి రాణులిద్దరూ సగం పండును తినడం వల్ల సగం శరీరాలున్న శిశువులకు జన్మనిస్తారు. ప్రాణం లేని ఆ శిశువు యొక్క రెండు శరీర భాగాలు చూడ్డానికి చాలా భయంకరంగా ఉంటాయి. కాబట్టి వాటిని అడవిలో పడేయమని బృహద్రథుడు ఆదేశిస్తాడు. రాజు ఆదేశానుసారం ఆ శిశువులిద్దరినీ భటులు అడవిలో పడేసొస్తారు. అదే అడవిలో జర అనే ఒక రాక్షసి సంచరిస్తూ ఉండేది. ఒకసారి నరమాంసం కోసం వెతుకుతున్న ఆ రాక్షసికి ఈ శిశువులు ఏడుస్తూ కనిపిస్తారు. చూడ్డానికి ముద్దుగా కనిపిస్తున్న ఆ శిశువుల్ని చంపబుద్ధి కాలేదామెకి. వెంటనే వాళ్ళిద్దరినీ చేతిలోకి తీసుకోగా ఊహించని విధంగా రెండు ముక్కలు కలిసిపోయి సజీవంగా ఉండేటువంటి ఒక బిడ్డలాగా మారతాయి. వెంటనే ఆ శిశువు అత్యంత శక్తివంతంగా మారి పెద్దగా కేకలేయడంతో జర చాలా భయపడిపోతుంది. బతికి ఉన్న బిడ్డను తినడానికి ఎంతైనా సరే ఆమె మనసు ఒప్పుకోదు. వెంటనే జర ఆ శిశువును రాజు దగ్గరికి తీసుకెళ్లి జరిగిందంతా చెప్తుంది. ఆ శిశువు మరెవరో కాదు, తన బిడ్డే అని తెలుసుకున్నటువంటి బృహద్రథుడు తన కుమారుణ్ణి చూసి ఎంతో సంతోషిస్తాడు. అందుకు కృతజ్ఞతగా జరా పేరు కలిసొచ్చేలాగా తన బిడ్డకి జరాసంధుడు అనే పేరు పెడతాడు. ఇక్కడ జర అంటే రాక్షసి పేరు, సంధ అంటే చేరడం. సో జరాసంధ అంటే జరచే చేరినవాడు అనే అర్థం వస్తుంది. తర్వాత కొద్ది రోజులకు చండకౌశికుడు మళ్ళీ బృహద్రథుని ఆస్థానానికి వస్తాడు. బృహద్రథుడి కుమారుణ్ణి చూసి ఈ పిల్లవాడు గొప్ప శివభక్తుడిగా ఎదుగుతాడు అని ఊహిస్తాడు. ఆయన చెప్పినట్టే జరాసంధుడు గొప్ప శివభక్తుడు అవుతాడు. అంతేకాదు, దాన ధర్మాల్లో కర్ణుడితో సమానంగా ఉండేవాడు. అంటే అడిగిన వాళ్ళకి కాదనకుండా విరివిగా దానాలను చేసేవాడు. యుక్త వయసులోకి రాగానే జరాసంధుడు అత్యంత బలవంతుల్లా మారతాడు. మగధ సింహాసనాన్ని అధిష్ఠించిన తరువాత గిరివ్రజపురాన్ని రాజధానిగా చేసుకుని తన సామ్రాజ్యాన్ని విస్తరింపజేస్తాడు. ఎదుటివాడు ఎంత బలసంపన్నుడైనా సరే అతడి బలాన్ని హరించే శక్తి కలిగి ఉంటాడు. ఏ ఆయుధంతోనూ చావురాని విధంగా శివుని నుండి వరం పొందినటువంటి హంసడింబకులు అనే రాక్షసుల్ని మిత్రులుగా చేసుకుంటాడు. వారి సాయంతో ఎన్నో రాజ్యాల్ని గెలిచి తన సామ్రాజ్యంలో కలిపేసుకుంటాడు. ఇలా రోజురోజుకి అతడి శక్తి పెరుగుతూనే ఉంటుంది. కానీ వారసులు లేకపోవడంతో భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతాడు. తరువాత conflicts with Balarama and Krishna. జరాసంధుడికి ఆస్తి ప్రాప్తి అనే ఇద్దరు కుమార్తెలు ఉంటారు. మధురని పరిపాలించే కంసుడు జరాసంధుడి దృష్టిని ఆకర్షిస్తాడు. అతడి ధైర్య సాహసాలకు ముగ్ధుడై తన ఇద్దరు కుమార్తెలను అతడికిచ్చి వివాహం చేస్తాడు. ఇదిలా ఉంటే కొంతకాలానికి కంసుడు తన చెల్లెలు దేవకి కడుపున పుట్టే ఎనిమిదో సంతానం వల్ల చనిపోతాడు అని తెలుసుకుంటాడు. అందుకే భయంతో ఆమెకు పుట్టినటువంటి పిల్లల్ని వరుసగా చంపడం మొదలు పెడతాడు. కానీ చివరికి అనుకోని విధంగా మల్ల యుద్ధంలో శ్రీకృష్ణుడి చేతిలో చనిపోతాడు. దాంతో తన కూతుళ్ళిద్దరూ ఒకేసారి విధవలైపోతారు. తండ్రి దగ్గరికి వెళ్ళి మా భర్తను చంపిన వాణ్ణి చంపి ప్రతీకారం తీర్చుకోమని జరాసంధుణ్ణి కోరుకుంటారు. తన కుమార్తెల పరిస్థితి చూసి జరాసంధుడికి కోపం వస్తుంది. ఆ తరువాత జరాసంధుడు శ్రీకృష్ణుడి మీద ప్రతీకారాన్ని తీర్చుకుంటానని చెప్పి ప్రతిజ్ఞ చేస్తాడు. వెంటనే ఇరవై మూడు అక్షౌహిణుల సైన్యంతో మధుర మీద దాడి చేస్తాడు. కానీ కృష్ణుడు బలరాముడు కలిసి జరాసంధుడు అతడి సైన్యాన్ని తిప్పికొడతారు. అంతటితో ఊరుకోకుండా మళ్ళీ మధుర మీద దాడికి దిగుతాడు. ఆ తర్వాత కూడా అతని సైన్యాన్ని తిప్పికొడతారు. ఇలా జరాసంధుడు మధురపై వరుసగా పదిహేడు సార్లు దాడి చేసి ప్రతిసారి శ్రీకృష్ణుడి చేతిలో ఓడిపోతాడు. అయితే ఇలా దాడి చేసిన ప్రతిసారి జరాసంధుడి సైన్యాన్ని అయితే తిప్పికొడుతున్నారు, కానీ మధురలోని ప్రజలు మాత్రం నానా ఇబ్బందులు పడుతున్నారు. సో తన రాజ్యంలోని ప్రజల ఇబ్బందుల్ని గమనించిన శ్రీకృష్ణుడు ఇక ఎక్కువ కాలం తన రాజ్యాన్ని ఇక్కడ ఉంచడం మంచిది కాదని ఊహించుకుంటాడు. అందుకోసం వెంటనే మరో చోటకి మార్చాలి అనుకుంటాడు. వెంటనే దైవిక వాస్తుశిల్పి అయిన విశ్వకర్మను పిలిచి సముద్రం మధ్యలో ఒక అద్భుతమైన నగరాన్ని రాత్రికి రాత్రే నిర్మించమని ఆజ్ఞాపిస్తాడు. తరువాత శ్రీకృష్ణుడు మధురలో ప్రజలందరినీ ద్వారక అనే ఒక కొత్త నగరానికి తీసుకెళ్తాడు. ఇక తరువాత జరాసంధుడు చేసినటువంటి పద్దెనిమిదో దాడి సమయంలో అతడు మధురా నగరాన్ని తగలబెట్టేస్తాడు. ఆ మంటల్లో పడి బలరామకృష్ణులు కూడా చనిపోయి ఉంటారని భావించి తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. కానీ వాళ్ళు తమ శక్తుల్ని ఉపయోగించి క్షేమంగా ద్వారకకి చేరుకుంటారు.
మరోవైపు జరాసంధుడి విజయానికి కారణమైన అతని మిత్రులు హంస డింబకులు కూడా బలరాముడి కారణంగానే చనిపోతారు. ఇది జరాసంధుణ్ణి విపరీతమైన బాధకి గురిచేస్తుంది. జరాసంధుడికి శిశుపాలుడు కూడా మంచి మిత్రుడే. అతన్ని తన సేనాధిపతిగా నియమించుకుంటాడు. తన పరాక్రమాన్ని చాటుకోవడానికి చాలా రాజ్యాల్ని జయించి ఆ రాజ్యాల రాజుల్ని బంధించి హింసించేవాడు. అలాగే తాను చేసే రుద్రయాగం కోసం ఆ రాజుల్ని శివుడికి బలిచ్చేవాడు. ఇంకా ఆ రాజుల సంపదని సైన్యాన్ని తన నియంత్రణలో ఉంచుకునేవాడు. ఇలా ఏ రాజ్యంలోనూ లేనంతగా అతిపెద్ద సైన్యాన్ని జరాసంధుడు కలిగి ఉండేవాడు. తరువాత conflict between Bhima and Jarasandha. పాండవులు ఒకసారి రాజసూయ యాగం చేయాలి అనుకుంటారు. అయితే జరాసంధుణ్ణి వధించనిదే ఈ యాగాన్ని తలపెట్టలేము అని శ్రీకృష్ణుడు అంటాడు. ఎందుకంటే జరాసంధుడి దగ్గర అంతులేని సైన్యం ఉంది. భవిష్యత్తులో జరగబోయేటువంటి కురుక్షేత్రానికి చాలా సైన్యం అవసరం అవుతుంది. అలాగే ఎంతోమంది రాజుల మద్దతు కూడా కావాలి. కానీ ఉన్న రాజులందరూ జరాసంధుడి వద్దే బందీలుగా ఉన్నారు. ఇక కురుక్షేత్ర యుద్ధంలో సపోర్ట్ చేయాల్సి వస్తే గనక జరాసంధుడు ఖచ్చితంగా కౌరవుల పక్షాన ఉంటాడు. అతని సైన్య బలం ముందు పాండవుల సైన్య బలం చాలా తక్కువ. అందుకే ఖచ్చితంగా జరాసంధుణ్ణి వధించాల్సిన అవసరం ఉంది అని శ్రీకృష్ణుడు చెప్తాడు. నిజానికైతే పాండవుల్లో ఏ ఒక్కరికి జరాసంధుణ్ణి చంపే శక్తి లేదు. అయితే Mahabharatha లో ఒకే నక్షత్రంలో ఐదుగురు మహావీరులు పుట్టారు. వాళ్ళే భీముడు, దుర్యోధనుడు, జరాసంధుడు, బకాసురుడు, కీచకుడు. అయితే వీరిలో మొదట ఎవరు ఎవరి చేతిలో చంపబడతారో మిగిలిన ముగ్గురు కూడా అతడి చేతిలోనే చనిపోతారు. ఇక ఆల్రెడీ భీముడి చేతిలో బకాసురుడు మరణించాడు కాబట్టి జరాసంధుడు కూడా భీముడి చేతిలోనే చనిపోవాల్సి ఉంటుంది. శ్రీకృష్ణుడు జరాసంధుడిని చంపడం కోసం భీముడు అర్జునుడితో కలిసి బ్రాహ్మణ వేషంలో జరాసంధుడి వద్దకు బయలుదేరతాడు. మగధ పొలిమేరకు చేరుకోగానే జరాసంధుడు పరిపాలిస్తున్న గిరివ్రజం వస్తుంది. ఈ కొండ మీదే జరాసంధుడి కోట ఉంటుంది. అయితే ఆ కోటని దాటి లోపలికి వెళ్ళడం చాలా కష్టం. శత్రువుల బారి నుండి తన కోటని రక్షించుకోవడానికి జరాసంధుడు ప్రత్యేకమైన జాగ్రత్తలను తీసుకుంటాడు. ముందుగా శత్రువులు ఎవరైనా రాజ్యంలో ప్రవేశిస్తే ఆటోమేటిక్గా డంకాలు మోగుతాయి. కృష్ణుడి ఆజ్ఞ మేరకు భీముడు వాటిని తన రొమ్ముతో చీల్చి పూర్తిగా ధ్వంసం చేస్తాడు. తరువాత వీళ్ళు రాజమార్గంలో కాకుండా వేరే మార్గంలో రాజధానిలోకి ప్రవేశిస్తారు. ఇక జరాసంధుడికి బ్రాహ్మణులంటే ఎంతో గౌరవం. ఖచ్చితంగా వాళ్ళు ఏమడిగినా సరే దానం ఇచ్చేసేవాడు. అందుకే శ్రీకృష్ణుడు భీమార్జునులకి ఈ ఉపాయాన్ని చెప్తాడు. బ్రాహ్మణ రూపంలో ఉన్న వీళ్ళు ముగ్గురు జరాసంధుణ్ణి కలిసి భిక్ష కోరుకుంటారు. వాళ్ళేమడిగినా సరే తప్పకుండా ఇస్తాను అని మాటిస్తాడు జరాసంధుడు. వెంటనే శ్రీకృష్ణుడు యుద్ధ భిక్ష కోరతాడు. అందుకు జరాసంధుడు భీముడితో మల్లయుద్ధం చేయడానికి అంగీకరిస్తాడు. భీముడు జరాసంధుడు మధ్య మల్లయుద్ధం మొదలవుతుంది. ఇరవై ఏడు రోజుల పాటు వీళ్ళిద్దరూ భీకరంగా పోరాడతారు. ఎంతకీ తగ్గకపోయేసరికి జరాసంధుణ్ణి సగానికి చీల్చమని శ్రీకృష్ణుడు భీముడికి సూచనిస్తాడు. వెంటనే భీముడు ఆ ప్రకారమే అతణ్ణి రెండు ముక్కల్లాగా చీల్చేస్తాడు. అలా చీల్చిన రెండు సగాల్ని విసిరి పడేయగా మళ్ళీ అవి వచ్చి అతుక్కుంటాయి. దీంతో జరాసంధుడు సజీవంగా మారి మళ్ళీ పోరాడతాడు. అలా రెండుసార్లు జరిగిన తర్వాత కృష్ణుడు మూడోసారి ఒక గడ్డి పరకం తీసుకుని చూపిస్తూ ఆ చీల్చిన శరీర భాగాల్ని వ్యతిరేక దిశల్లో పడేయమని భీముడికి సైగ చేస్తాడు. ఆ ప్రకారమే చేస్తాడు భీముడు. అంతే, ఇక ఆ చీలిన శరీర భాగాలు అతుక్కోకపోవడంతో జరాసంధుడు మరణిస్తాడు. జరాసంధుడి మరణంతో శ్రీకృష్ణుడు చెరసాలలో ఉన్న రాజులందరినీ విడిపిస్తాడు. ఆయన కుమారుడైనటువంటి సహదేవుణ్ణి రాజుంజేసి మగధ సింహాసనం మీద కూర్చోబెడతాడు. అతను పాండవులకు సామంతరాజుగా ఉంటాడు. భీముడు జరాసంధుడు మధ్య ద్వంద్వ పోరాటం జరిగిన ప్రాంతాన్ని మనం చూడొచ్చు. ఇప్పటికీ ఆ ప్రదేశం ఒక లెజెండరీ ప్లేస్ లాగా నిలిచిపోయింది. ప్రస్తుతం ఆ ప్రాంతాన్ని జరాసంధక ఆఖారా అని పిలుస్తారు. ఇది బీహార్ రాష్ట్రంలోని రాజగిరి అనే పట్టణంలో ఉంది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ కథ నుండి మనం తెలుసుకునేటువంటి నీతి ఏంటంటే, రెండు విడివిడి భాగాల్లాగా పుట్టినటువంటి పుట్టుక, గొప్ప దైవభక్తి, కర్ణుణ్ణి మించినటువంటి దానగుణం, అత్యంత పరాక్రమవంతమైన వీరత్వం, ఇన్ని గొప్ప గుణాలు కలిగి ఉన్నా సరే తానే గొప్ప అని నిరూపించుకోవడం కోసం అన్ని రాజ్యాల్ని ఆక్రమించుకోవడం, యాగం పేరుతో అత్యంత క్రూరంగా రాజుల్ని బలివ్వడం చేత చరిత్రలో ఈ జరాసంధుడు ఒక దుష్టరాజులాగా మిగిలిపోయాడు. Mahabharathanలో భీముడు మరియు జరాసంధుల పోరాటానికి సంబంధించిన ఈ కథ ప్రపంచంలో మంచిని రక్షించుకోవడానికి చెడుని ఓడించడం చాలా అవసరం అని మనకి తెలియజేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ Mahabharatam వీడియోస్ కోసం please subscribe to Info Geeks channel. Thanks for watching. Jai Hind.